మహిళలు స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసుకోవాలి. మెప్మా పీడీ డీఎంసీ జి.రవికుమార్. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మంగళవారం రోజు తాండూరు మున్సిపల్ కార్యాలయం 100 రోజుల కార్యక్రమంలో భాగంగా మెప్మా అధ్యక్షతన మంగళవారం మధ్యాహ్నం తాండూరు పట్టణ బ్యాంకర్లు కమిటీలతో తాండూరు మున్సిపల్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి తాండూరు మెప్మా సంబంధిత అధికారులు మాట్లాడుతూ మహిళలను వ్యాపార రంగంలో ఆర్థికంగా అభివృద్ధి పరచడంలో స్వయం సహాయక సంఘాలు ఎంతో తోడ్పడతాయని తాండూరు మెప్మా అధికారులు పేర్కొన్నారు. మహిళలను స్వయం ఉపాధులుగా తీర్చిదిద్దడమే మెప్మా ప్రధాన లక్ష్యంగా పేర్కొన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేందుకు మహిళా సంఘాలకు అతి తక్కువ వడ్డీ రేట్లకు బ్యాంకర్లు రుణాలు ఇచ్చి మహిళా స్వయం సహాయక సంఘాలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాండూరు municipal commissioner Vikram Simha Reddy, MEPMA PD DMC G Ravikumar, MEPMA TMC N Rajendra Prasad, MEPMA COR Vishala Rani, Tandur పట్టణ 36 వార్డులకు సంబంధించిన ఆర్పీస్ పాల్గొన్నారు.
దీనికి మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం
లాస్ట్ టైం సబ్మిట్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు గ్రూప్స్ ఏ ఏ వార్డు అయినాయో, ఏ ఏ ఆర్పీలు ఉన్నారో దాంట్లో సార్ మీరు చెప్తే బాగుంటుంది.
సార్, అది ఎవ్రీ పెట్టినప్పుడు మన గ్రూప్ ఉంటుంది కదా, దానిలో పోస్ట్ చేస్తున్నాము. కాకపోతే దానిలో ఏం మనకు రిజల్ట్ రావట్లేదు, కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. ఇయర్ ఎట్లా చేస్తే గ్రూప్స్ రెగ్యులర్ అయ్యేటట్టు చూడాలి. మన బ్యాంక్ ఏమో రెడీ ఉంటుంది, ఎంతైనా ఫైనాన్స్ చేసేదానికి. బట్ ఏంటంటే మనకి ఇక్కడ పెండింగ్ పడిపోతే అది మన పర్సంటేజ్ ఆఫ్ పెండెన్సీ పెరిగిపోతుంది. ఎన్పిఏ అకౌంట్స్ మన దగ్గర ఆల్మోస్ట్ 2.5 క్రోర్స్ ఎన్పిఏలో ఉన్నాయి. ఎస్ఎస్జి అకౌంట్స్, సారీ, ఓన్లీ ఎస్హెచ్జి చెప్తున్నా. 2.5 క్రోర్స్ టీజీబీలో
డిస్కస్ చేయండి. సార్ చెప్పినట్టుగా స్ట్రీట్ వెండర్స్ కానీ, శ్రీనిధి కానీ, మిగతా విషయాలు కూడా అన్నీ మీకు రెగ్యులర్గా ఇవి.
ఈరోజు మన తాండూరు పట్టణంలో మెప్మా ఆధ్వర్యంలో, గౌరవ మన మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో town level bankers committee meeting ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పట్టణంలో మెప్మా ద్వారా స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘాలకు సంబంధించిన బ్యాంక్ లోన్స్ మంజూరు చేయడం మరియు డిస్బర్స్మెంట్ చేయడం గురించి, అదేవిధంగా రికవరీ గురించి, తర్వాత మన పట్టణంలో దాదాపు వీధి విక్రయదారులను, స్ట్రీట్ వెండర్స్ 3800 మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో 3400 మందికి 10,000, 20,000 లోన్స్ కూడా ఇప్పించడం జరిగింది. అది కూడా దాంట్లో కూడా డిస్బర్స్మెంట్ చేయడం గురించి, రికవరీ గురించి కూడా ఈ మీటింగ్లో డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం, ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో మన మహిళా స్వయం సంఘాలు వ్యక్తిగతంగా మరియు సంఘం ద్వారా లాభదాయకమైనటువంటి కార్యక్రమాలను చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలను బట్టి బ్యాంకర్స్ కూడా వారికి లాస్ట్ ఇయర్లో లోన్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు మనకు 60 టార్గెట్ ఇచ్చారు ఇండివిజువల్, గ్రూప్ వచ్చేసి 11 టార్గెట్ ఇచ్చారు. మనకు 60కి 70 గ్రౌండింగ్ చేశారు బ్యాంకర్సు. దాదాపు 1 కోటి వరకు గ్రౌండింగ్ చేశారు ఐఎంఎస్ ప్రోగ్రామ్ కింద. అదేవిధంగా సంఘం ద్వారా 11 సంఘాలు మనకు టార్గెట్ ఇస్తే 10 చేశాం, గ్రౌండింగ్ చేశాము సంఘం ద్వారా. దాదాపు వాళ్ళకు ఒక 50 లక్షల వరకు లోన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మేజర్గా మనము ఈ 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా ఉమెన్ ఎస్హెచ్జిస్, ఎంసీపీస్ తయారు చేయడం, బ్యాంక్ లింకేజ్ ఇప్పించడం, సిఐజిస్ ఫార్మేషన్ చేయడం, వారిని కూడా అకౌంట్స్ ఓపెన్ చేసి లోన్స్ ఇప్పించడం. తర్వాత స్వయం సహాయక సంఘాల ఉత్పత్తి మేళ. ఈ మేళలో భాగంగా మనము 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా మన పట్టణంలో దాదాపు 1100 సంఘాలు ఉన్నాయి. 11,000 మంది ఎస్హెచ్జి మెంబర్స్ ఉన్నారు. దాదాపు మనకు 900 సంఘాలు లోన్లు తీసుకున్నారు. అందులో ఎవరైతే వ్యక్తిగతంగా సంఘం ద్వారా ఆదాయ కార్యక్రమాలు చేపట్టే యూనిట్ ఏదైతే చేస్తున్నారో వాళ్ళు స్వయంగా తయారు చేసే వస్తువులు కానీ మరి ఇతర బిజినెస్లు కానీ వాళ్ళను కూడా మన పట్టణంలో గుర్తించి వారిని కూడా పట్టణం యొక్క మా నడి బొడ్డు మీద ఒక మన ఒక గ్రౌండ్లో కానీ ఒక ఫంక్షన్ హాల్లో కానీ రుణ మన ఏదైతే లోన్ ద్వారా వాళ్ళు తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారో స్వయం సంఘాల ఉత్పత్తి మేళ అనే ఒక కార్యక్రమాన్ని వచ్చే నెల 16వ తారీఖు రోజు మన పట్టణంలో మన గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇది జరిపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పెద్ద మొత్తంలో దాదాపు 10,000 మంది మహిళా సంఘాలను, ప్రజాప్రతినిధులను, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అధికారులందరినీ ఈ యొక్క కార్యక్రమాన్ని విజిట్ చేయడం జరుగుతుంది, సందర్శించడం జరుగుతుంది. ఈ విధంగా మనము దీనివల్ల ఉద్దేశం ఏంటంటే పట్టణంలో సంఘాల వాళ్ళు లోన్లు తీసుకొని వాళ్ళు ఎలాంటి ఆదాయ కార్యక్రమాలు చేస్తున్నారు అనేది వాళ్ళను గుర్తించడము, రాష్ట్ర స్థాయిలో మరి ఇంటర్నేషనల్ స్థాయిలో వ్యాపారాల్లో వాళ్ళను కూడా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా సేమ్ మన ఉమెన్ ఎస్హెచ్జిస్ని ఏ విధంగా చేశామో స్ట్రీట్ వెండర్స్ను కూడా కామన్ ఇంట్రెస్టింగ్ గ్రూప్స్ స్వయం సహాయక సంఘాలుగా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మొదటిసారి, రెండోసారి రుణాలు ఇప్పించి వాళ్ళకు కూడా వడ్డీ వ్యాపారస్తుల నుండి అధిక వడ్డీ నుండి వారిని తప్పించి ఏదైతే బ్యాంకు రుణం ఇప్పించి మనకు బ్యాంకు వడ్డీ వర్తించే విధంగా అప్పుల నుండి వాళ్ళు కూడా మరి పేదరికాన్ని నుంచి వారిని కూడా బయటికి తీసుకొచ్చి వారిని కూడా ఆదాయ కార్యక్రమాల్లో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇదంతయు ఈ 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా తీసుకురావడం జరుగుతుంది. ఇదే కాకుండా మన పట్టణంలో మరి మహిళా సంఘాల వాళ్ళు అందరూ మెప్మా ఆధ్వర్యంలో మరి కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరి తడి చెత్త పొడి చెత్త, clean and green programme, women trees programme, మరి 100 రోజుల యాక్షన్ ప్లాన్లో మన మున్సిపాలిటీ ద్వారా ఏదైతే కార్యక్రమాలు చేస్తారో అందులో కూడా మహిళా సంఘ సభ్యులను అందరినీ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరి పట్టణంలో ఉన్నటువంటి మహిళా సంఘాల అందరినీ కోరడం. Thank you.